సో పాకిస్తాన్ ప్రభావం ఎట్లా ఉందంటే ఆపరేషన్ సింధూర్ తోటి అసలు ఏమంటారు దాన్ని చెప్పుతో కొట్టినట్టుగా అయింది. దాంతో వాళ్ళు అతలాకుతలం అయిపోతూ వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో కూడా వాళ్ళ మినిస్టర్లకి, వాళ్ళ ప్రధానులకి, వాళ్ళ డిఫెన్స్ మినిస్టర్ కూడా అర్థం కాని పరిస్థితి. ఇక వాళ్ళ సోషల్ మీడియా, వాళ్ళ పత్రికలు, వాళ్ళ మీడియా అనేది ఏం చెప్తుందో వాళ్ళ బుర్ర పనిచేయలేని స్థితిలో ఆపరేషన్ సింధూర్ దెబ్బ కొట్టింది. సో ఆ దెబ్బకి వాళ్ళ డిఫెన్స్ మినిస్టర్ ఖ్వాజా ఆసిఫ్ అనే అతన్ని సిఎన్ఎన్ ఇంటర్వ్యూ చేసింది. సిఎన్ఎన్ ఇంటర్వ్యూ చేస్తే ఏమని చెప్పిందంటే, మీరు భారతదేశపు జెట్ ఫైటర్స్ని ఐదింటిని మేము గూల్చేసామని చెప్పారు కదా, దాన్ని చూపించిన ఎవిడెన్స్ కానీ సాక్ష్యం కానీ చూపిస్తారా అంటే ఆ డిఫెన్స్ మినిస్టర్ ఏమని చెప్తా ఉన్నాడంటే, మా మీడియాలోనే కాదు, ఇది భారతదేశంలో ఉన్న సోషల్ మీడియాలో కూడా వాళ్ళు కూడా ఫోటోలు వేసుకుంటున్నారు, మా దానిలో కూడా చెప్తున్నారు అంటే ఆవిడ డైరెక్ట్గా సిఎన్ఎన్ ప్రతినిధి అడిగింది, సోషల్ మీడియా ఇది కాదు, మీ దగ్గర స్ట్రాంగ్ ఎవిడెన్స్ ఉందా ఇది అని అడిగితే అతని దగ్గర ఆన్సర్ లేదు. అంటే పాకిస్తాన్ ఆర్మీ దేని మీద డిపెండ్ అయ్యి ఉంది అంటే సోషల్ మీడియా మీద డిపెండ్ అయింది. ఆ సోషల్ మీడియా ఎవరి మీద అంటే అటు పాకిస్తాన్ సోషల్ మీడియా అయి ఉండొచ్చు, అలాగే భారతదేశ సోషల్ మీడియా అయి ఉండొచ్చు. సోషల్ మీడియాలు ఈరోజు ఏ విధంగా తయారయ్యారు అంటే పనికిరాని సన్నాసులు చాలామంది తయారయ్యి దేశానికి వ్యతిరేకంగా మాట్లాడే వాళ్ళు తయారైనరు, అలాగే అనుకూలంగా మాట్లాడే వాళ్ళు తయారైనారు. సో ఈ వెధవలు ఎవరైతే నెగిటివ్గా పెడుతున్నారో వాళ్ళ విషయాలు చెప్పుకొని పాకిస్తాన్ ఆర్మీ డిపెండ్ అయ్యి వాళ్ళు ఏం బేల్ చేసినాం, ఏం బేల్చలేదు, యుద్ధం ఎలా అవుతుందనేసి పాకిస్తాన్ ఆర్మీ డిసైడ్ చేసుకుంటుంది. ఎందుకంటే వాళ్ళ డిఫెన్స్ మినిస్టర్ చెప్తున్న దాన్ని బట్టి వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి వ్యవస్థలు ఏవీ లేవు. వాళ్ళు ఏమైనా సోషల్ మీడియా చూసుకొని ఏం జరుగుతుందని తెలుసుకుంటా ఉన్నారు. కాకపోతే మనం కొట్టిన ఆపరేషన్ సింధూర్ దెబ్బకి వాళ్ళ కళ్ళు బైర్లు గమ్మిపోయి వాళ్ళు సోషల్ మీడియాను చూసుకొని న్యూస్ తెలుసుకుంటున్నారు అనుకుంటున్నారు. సో దాని వల్ల పాకిస్తాన్ కనుమరుగయ్యే పరిస్థితి ఏర్పడుతుంది. భారతదేశం అప్రమత్తంగా ఉండి డెఫినెట్గా వాళ్ళని అంతమొందించాల్సిన అవసరం అయితే ఉంది. సో మరి ఏం జరుగుతుందో వెయిట్ చూడాల్సిన అవసరం ఉంది. Thank you very much.